గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించుకొనబడును అదే రోజు ఆన్లైన్ దరకు కొని డబ్బులు ఇవ్వబడును బాలే బాబు మ్యాన్షన్ హౌస్ నెంబర్ వన్ అయితే నెంబర్ టు అజిత్ ట్వంటీ సెవెన్ నవ్వు సౌఖ్యంగా ఉండేవి అంటే ఎండకు వచ్చారుగా వాటర్ ఏమైనా తీసుకుంటారా మేము మొత్తం వాటర్ తాగమండి విత్ మిక్స్ అయితే బాలయ్య బాబు బ్రాండ్ అని అంటారు ఆయన బ్రాండ్ అంబాసిడర్ అంతే ఆయన ఆయన పిల్లలు మేమంతా మరి ఇంతగానం తాగుతుంటారు కదా లివర్ ఖరాబ్ అవ్వదా ఖరాబ్ అవుతుంది రికవర్ అవుతుంది రికవర్ ఎలా జరుగుతుంది వాటర్ మిక్స్ కొడతాం కదా ఎవరురా నువ్వు ఇంత టాలెంటెడ్ గా ఉన్నావు ఈ తాగడం వల్ల మనిషికి ఏమవుతుంది తాగడం వల్ల ప్రశాంతత వీళ్ళు ఉన్న బాధలు దొరుకుతాయి సంతోషం వచ్చినా తాగుతాం బాధొచ్చినా తాగుతాం మరి మార్నింగ్ మార్నింగే బ్రష్ చేయకుండా వెళ్ళి వైన్ దగ్గర నుంచొని వెయిట్ చేయడం ఎందుకు నైట్ తెచ్చేసుకోవచ్చు హలో ఎవరైనా వెల్కమ్ టు మనం టీవీ మనతో ఉన్న స్పెషల్ గెస్ట్ అంటే స్పెషల్ అని ఎందుకంటున్నా అంటే బాలయ్య బాబు మ్యాన్షన్ హౌస్ నెంబర్ వన్ అయితే నెంబర్ టూ అజిత్ ట్వంటీ సెవెన్ సో ఇప్పటిదాకా వీడియోస్ చూసే ఉండి ఉంటారు అండ్ ఇంకొకటి ఏంటంటే ఆయన ఒక బ్రాండ్ అయిపోయాడు ఒక మ్యాన్షన్ హౌస్ కి ఈ రోజుల్లో అంటే ఇప్పుడు ఉన్న ఫాలోవర్స్ మొత్తం ఆయనకి చాలా అసలు ఆయన ఒక ఎంటర్టైన్మెంట్ సో ఆయన అయితే మనం ఉంది ఉన్నారు సో హాయ్ అండి ఎలా ఉన్నారు బాగుంది అంటే ఎండకొచ్చారుగా వాటర్ ఏమన్నా తీసుకుంటారా మేము మొత్తం వాటర్ దాగా విత్ మిక్స్ అయితే ఇవ్వండి ఉంటే ఇవ్వండి కదా మన బ్రాండ్ బాబు ఓకే వాటర్ అయితే తీసుకోరైతే మిక్స్ అయితే ఇవ్వగల తీసుకుంటాం ఓకే మీరు మొత్తం మ్యాన్షన్ హౌస్ వీడియోస్ మాట్లాడినా కూడా మ్యాన్షన్ హౌస్ మెన్షన్ చేస్తున్నారు ఎందుకంత పిచ్చి నరనరాలో మ్యాన్షన్ అలా కూడుకుపోయింది అనమాట అంటే చిన్నప్పటి నుంచేనా చిన్నప్పటి నుంచి చిన్నప్పటి నుంచి అంటే ఇంట్లో వాళ్ళు తన ముందు చూస్తారు ఒక వయసుకి వచ్చిన తర్వాత అలా అలా అలవాటు అయింది సో అట్లా బాలేబాబుని డైలీ ఆదరించడం జరిగింది ఓకే మరి డబ్బెక్కడ నుంచి వస్తుంది డైలీ డ్రింకింగ్ అంటే డ్రింకింగ్ అంటే నేను గర్ల్స్ హాస్టల్లో పని చేస్తాను ప్లంబర్గా ఒక ఇరవై ముప్పై గర్ల్స్ హాస్టల్ పోతాను ఇంకా నుంచి వచ్చే డబ్బులతో ఇంకా తాగి రూమ్ రెంట్ దానికి తిండి తిప్పలకు చూసుకుంటాను ఓకే మరి కదా లివర్ మరింత మళ్ళీ అవుతుంది రికవర్ అవుతుంది రికవరీ వాటర్ మిక్స్ కొడతాం కదా ఆ మందు పోయి పడతా మళ్ళీ వాటర్ పోతుంది రెండు మిక్స్ అయిపోయి లివర్ సెట్ అయిపోతుంది మరి అందరు అలానే తాగుతారు ఖరాబ్ అవుతుంటది కదా కొందరు కూల్ డ్రింక్స్ వేసుకుంటారు కొందరు వేరే వేరేగా వేసుకుంటారు కొందరు మ్యాన్షనౌసే కాదు కదా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాండ్స్ తాగుతారు ఓన్లీ మీరు మ్యాన్షన్ హౌసే చూస్ చేసుకోవడానికి ఏమైనా ఉందా రీజన్ ఓన్లీ అంటే అది యూనిక్ బ్రాండ్ అది యూనిక్ బ్రాండ్ కాబట్టి సో అందుకని దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను మిగతా మీకు సంథింగ్ వేరే వేరే బ్రాండ్స్ జనాలు తెలియదు అనమాట ఇదంటే బాలయబాబు బాలేబాబు అంటే ఒక మ్యాన్షన్ హౌస్ అందుకని యూనిక్గా ఉంటుందని దాన్ని సెలెక్ట్ చేసుకున్నాను ఓకే మొత్తానికి అయితే తాగి చెడిపోమని మెసేజ్ ఇస్తున్నారా అయ్యో అలా ఇవ్వనండి మీ మీ ఇష్టం అది మీ వాళ్ళ వాళ్ళ బిహేవియర్ని బట్టి వాళ్ళ వాళ్ళ తోట్స్ని బట్టి తాగాలని తాగండి లేకుంటద్ది మీ ఇన్స్టా పేజ్లో మొత్తము మాన్షనర్స్ వీడియోస్ ఉన్నాయి దానికన్నా ముందు ఏం చేస్తుండే మీరు దానికన్నా ముందు ముందునే డ్యాన్స్ క్లాస్ నేర్చుకున్నాను అండి ఓకే ఒక ఫోర్ ఇయర్స్ డ్యాన్స్ నేర్చుకున్నాను అలా లైఫ్లో అలా కొనసాగిస్తుండగా ఏ సక్సెస్ ఏది మనకంటే ఇప్పుడు ఈ ఫీల్డ్లోకి వచ్చినప్పుడు మనకంటూ ఒక గుర్తింపు రావాలని వస్తుంది కదా సో అలా లేక సంథింగ్ డిఫరెంట్గా ఆలోచించి ఒక కిల్లి మీద సాంగ్ కొట్టాము అది కొట్టగానే అది ఒక ఎయిట్ ల్యాక్స్ పోయింది ఫస్ట్ సో ఇది ఏదో బాగుంది కదా దీంతో మనం కొనసాగించలేం కదా సంథింగ్ డిఫరెంట్గా ఏం అని అనుకుంటే అప్పుడు మ్యాన్షన్స్ తీసుకున్నాం అది అలా తీసుకోగానే నెక్స్ట్ సాంగ్ కొట్టామనమాట చెడు ఉంది మంచి ఉంది అనే ఆ సాంగ్ ఉంది దానివల్ల బాగా వైర్లే ఒక ఎయిటీన్ మిమ్స్ తగ్గపడ్డాయి బాగా వెళ్ళింది అనమాట సో అలా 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 ఇంకా మ్యాన్స్ మంచి అలా అలా కొనసాగి అంటే మీరు అనుకున్న లో మీరు ఎదగలేకపోవడం వల్ల ఇలా డిఫరెంట్ డిఫరెంట్ జోన్ లేక వచ్చాను ఓకే ఆ థాట్ అనేది వన్ డే లో డిసైడ్ అయినదా లేదంటే వన్ డే కాదు వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా స్ట్రగుల్ పడ్డాను డాన్స్ నేర్చుకున్న తర్వాత కూడా ఎలా ఏంటి ఇదేనా లైఫ్ సో అండ్ సో మీకు తెలిసిందే కదండి ఇండస్ట్రీలో లైఫ్ చాలా స్ట్రగుల్స్ ఉంటాయి సో అట్లా స్ట్రగుల్స్ పడుతూ చిన్న పుష్ అప్ ఇచ్చిందనమాట అలా అలా ఒక మెట్టాలు ఎక్కి దీంట్లో ఇన్స్టాలో రీల్స్ చేయడం స్టార్ట్ చేశాను

బాలయ్య బాబు బ్రాండ్ అని అంటారు అవునా తనకన్నా మీరు ఎక్కువగా మన ఇన్స్టాగ్రామ్ లో బాగా ఎక్స్పోజ్ చేస్తున్నారు ఎక్స్పోజ్ అంటే అలా ఏం లేదండి ఆయన ఆయన తీసుకెళ్లి ఆయన బ్రాండ్ అంబాసిడర్ అంతే ఆయన ఆయన పిల్లలు మేమంతా ఓకే ఆయన పిల్లలు అంతే మీరు బయట వైన్ షాప్స్ కి వెళ్తుంటారు కదా అంటే మీరు కొండడానికి మీరే వెళ్తుంటారు కదా అక్కడ పక్కన కొండడానికి వచ్చిన వాళ్ళు గుర్తుపడుతుంటారా కొద్ది కొద్ది అట్లా కొంచెం కొంచెం అట్లా గుర్తుపడతారు ఏమంటారు అంటే మీ ఫాలోవర్స్ మీకు గుర్తుపట్టి మాట్లాడిన వాళ్ళు ఏమన్నా మాట్లాడతారు అన్న వీడియోలు ఎప్పుడు చేస్తావు అన్నా వీడియోలు ఎప్పుడు చేస్తావు అన్నా ఎప్పుడు వస్తుంది వీడియో బాగుంటాయి అని వీడియోస్ అంటే నేను కొంచెం తక్కువ చేస్తాను అందరి ఇన్ఫ్లుయెన్సర్ కన్నా నేను చాలా తక్కువ నేను మంత్లీ సెవెన్ టు టెన్ ఓర్ ట్వల్వ్ చాలా మంది మ్యాథ్స్ ప్రతి ఒక్క ఇన్ఫ్లుయెన్సర్ డేకి వీడియో పెడతారు డేకి రెండు పెడతారు ఒకటి పెడతారు నేను అలా కాదు నేను త్రీ డేస్కి ఫోర్ డేస్కి ఒకటి పెడతాను అంటే కంటెంట్ ఆలోచించుకొని ఇది వైరల్ అవుతుందా లేదా దీంట్లో స్టఫ్ ఉందా లేదనే దాన్ని బట్టి చూసి నేను వీడియో కొడతాను ఒక్కోసారి వన్ వీక్ కూడా వీడియో కొట్టను నా దగ్గర కంటెంట్ లేకపోతే అంటే కష్టం కదండి ఎక్కడో సాంగ్ తీసుకొచ్చి సీన్ తీసుకొచ్చి సింక్ చేసి నార్మల్గా మాట్లాడుతూ వీడియో చేయడం అంటే రోజుకి ఒక పది కొడతాను నేను ఇట్లా సాంగ్ సీన్ మిక్స్ కొట్టి దాని కంటెంట్ క్రియేట్ చేసి ఒక మేము మిక్స్ కొట్టి కొట్టడం కొంచెం కష్టం ఓకే బాయ్స్ అయితే ఫస్ట్ తాగే ఆల్కహాల్ ఏంటి గర్ల్స్ అయితే ఫస్ట్ తీసుకునే ఆల్కహాల్ ఏంటి బాయ్స్ అయితే మ్యాక్స్ తీసుకునేది నాకు తెలిసి బాలయ్య బాబు ఆర్ సంథింగ్ కొందరు బీల్ తీసుకుంటారేమో గర్ల్స్ గురించి నాకు తెలియదండి మీరు ఒక రీల్ చేశారు అందుకే అడిగాను నేను ఏది ఒక రీల్ ఉంది మీ దాంట్లో వాళ్ళు ఫస్ట్ బ్రీజర్ నుంచి స్టార్ట్ చేస్తారు గర్ల్స్ అయితే ఓ పడ్డానండి ప్రేమలో మరి ఒక సాంగ్ చేశాను అదే దాంట్లో గర్ల్స్ బాయ్స్ అండ్ కంపారిజన్ పెట్టి చేశారు సో అంటే గర్ల్స్ అంటే బీజర్స్ ఇవి అవుతారు కదా సో అందుకని అలా అనుకున్నాం మరి మిగతా కొందరు ప్రోలు ఉంటారు కొందరు వాళ్ళ వాళ్ళ కెపాసిటీని బట్టి వాళ్ళు కొందరు ఓట్కా తీసుకుంటారు కొంత బీజర్తోనే అయిపోతారు అది మనకు తెలియదు కదా వాళ్ళ వల్ల స్టామినా బట్టి ఉంటారు ప్రోలు ఉంటారు అయితే ఉంటారు కదండి ఓకే ఈ తాగడం వల్ల మనిషికి ఏమవుతుంది నాకు తెలిసిన సర్కిల్స్లో అయితే తాగడం వల్ల ప్రశాంతత నీళ్ళు ఉన్న బాధలు తిరుగుతాయి సంతోషం వచ్చినా తాగుతాం బాధ వచ్చినా తాగుతాం ఎలాంటి మూల్లో ఉన్నా తాగుతారు తాగడం అనేది మటుకు ఆపరు బాధ వచ్చినా తాగాల్సిందే సంతోషం వచ్చినా తాగాల్సిందే ఏడుస్తున్నా తాగాల్సిందే అప్పులైనా తాగాల్సిందే డబ్బులు వచ్చినా తాగాల్సిందే పిల్ల వదిలేసినా తాగాల్సిందే అమ్మ తిట్టినా తాగాల్సిందే రిజల్ట్ వచ్చిన తాగాల్సిందే ఓకే తాగడం అయితే మానవరు అయితే మీకు తెలియదు ప్రజలు చూస్తారు చూస్తారంటారు కదా మరి రామమ్మ నాకు శాలరీ వచ్చింది తాగుదాం రామమ్మ బ్రేక్అప్ అయిపోయింది బాగా బాగున్నా సరే మంది తీసుకొచ్చిన తాగుదాం నేను మీకు ఒక క్వశ్చన్ అడుగుతా ఏంటంటే వైన్స్ దగ్గర చాలా మంది మన ఫాదర్స్ ఏజ్ ఉన్న వాళ్ళు కానీ తాగి అక్కడే పడిపోతుంటారు అవునా ఎక్కడ పడితే అక్కడ ఫుట్పాత్ మీద పడుకుంటూ ఉంటారు అలాంటి వాళ్ళని చూస్తే మీకేమనిపిస్తుంది బాధ వస్తుందండి నిజంగా ఎవరికైనా బాధే బట్ కానీ ఏంటంటే వాళ్ళ లైఫ్లో ఎన్ని ఎన్ని స్ట్రగుల్స్ పడుతూ ఉంటారు కొందరు భార్య వదిలేసి పిల్లలు దూరం అయిపోయి లేనిపోని ఇబ్బందులు పడుతూ ఉంటారు సో దానివల్ల అలా కొందరు ఉంటారు కొందరు వాళ్ళు ఏ బాధలు లేకపోయినా కూడా తాగే రోడ్డు మీద పడిపోతారు వాళ్ళు తాగేదానికి అర్హులు కాదు వాళ్ళు మందు తీసుకొని తాగేదానికి అర్హులు కాదు వాళ్ళు ఎందుకంటే అంత ఓవర్ అయిపోయి డిచ్ అయ్యి పడిపోయి పడిపోతారు చూసారా అప్పుడు మందును అవమానం చేసినట్టు మందు ఎప్పటికీ తప్పు కాదు అవును సో నా ఆన్సర్ అయితే అంటే అలా పడిపోయి పడి ఉన్న వాళ్ళని మీరు ఎప్పుడైనా వెళ్ళి మాట్లాడొద్దాం మరి మీరు ఆల్రెడీ ఒక బ్రాండ్ కదా మాట్లాడలేదండి కానీ బైక్లలో వెళ్తూ చూసి బాధపడిన రోజులు ఉన్నాయి ఏం వీళ్ళకి ఎందుకు ఇంత స్ట్రగుల్ పడతారో ఎందుకు ఇలా తాగి పడిపోతారు శృతిమతి లేని లాగ పడిపోతారు రెండు రోజులు మూడు రోజులు అలాగే పడిపోతారు ఎందుకు అని అనిపిస్తుంది కానీ అలాంటప్పుడు తీసుకోకుండా ఉంటే బెస్ట్ మీరు అన్నట్టుగా మందుకి హాని చేస్తున్నారు అని అంతే కదండి ఇప్పుడు మీరు అలాంటప్పుడు మీరు తాగే కెపాసిటీ మీలో లేనప్పుడు అలా తాగేసి రోడ్ల మీద పడిపి లేనిపోని ఇష్యూ చేసి ఆ మందుని అవమానం చేసినట్టే కదా తాగని వాళ్ళు ఎవరు అండి మీరు ఫస్ట్ తీసుకున్న బ్రాండ్ ఏంటి ఫస్ట్ లాస్ట్ ఎప్పుడు ఇదే పుట్టింది దీంతోనే సచ్చేది దీంతోనే పోనీ ఏ ఏజ్ లో ఉన్నప్పుడు తీసుకున్నారు అంటే ఆ అప్పుడు ఏం చేస్తుండే మీరు నేను ఏజ్ లో ఉన్నప్పుడు ఏం తీసుకోలేదు నేను స్టార్టింగ్ వీడియోల అప్పుడు నుంచి స్టార్ట్ చేశాను ఆ ఏజ్ నుంచి తీసుకోరు నేను కరెక్ట్ గా తీసుకునేది నేను ఫిబ్రవరి 5th ఆర్ సంథింగ్ 4th ఈ ఇయర్ లో నా యా లాస్ట్ లాస్ట్ ఇయర్ లో అప్పుడు నేను స్టార్ట్ చేయను వీడియోలు అప్పటికి ముందు ఆల్కహాల్ లేదా ఏది లేదు ఏలవట్లే అంటే వీడియోస్ కోసం స్టార్ట్ చేశారా ఆల్కహాల్ ఎలా ఉంది మరి అది చెప్పాను కదా కొంచెం చేదుగా ఉంటది భరించాలి మీరు ఏం దాంట్లో వాటర్ మిక్స్ చేయకుండా కూడా ఒకటి ఫుల్ తాగేస్తున్నారు మరి అలా తాగితే ఏం కదా అది చెప్తున్నాం కదండి ప్రో ప్రోలు అయిపోయాం ముందు తాగిన వాటర్ ఉంటారు కదా రెండు రోజులు ముందు తాగిన వాటర్ అది వెళ్ళి దాన్ని కూల్ చేస్తుంది ఓకే ప్రోలు అయిపోయారు అయితే ప్రో ప్రో మ్యాక్స్ అవుతున్నాం కదా ఒకవేళ మీకు టెస్ట్ చేయిస్తే లివర్ లాస్ట్ స్టేజ్ ఇంకా అని అంటే ఏం చేస్తారు నాకు తెలిసి ఎంత తాగాలనిపిస్తే అంత తాగేసి మళ్ళీ సెకండ్ మళ్ళీ చూసుకుందాం అంటారు అంతే కదండి ఎప్పుడు పోతామో తెలియదు మొత్తానికి ఈ ఈ జనరేషన్ లో ఆల్కహాల్ అనేది కామన్ అయిపోయింది చిన్న పిల్లలు చదువుకున్న పిల్లల నుంచి వాళ్ళు ఇప్పుడిప్పుడే బీర్లు పట్టుకొని తిరగడం తాగడం పార్టీలను ఎంజాయ్ చేయడం మరి అలాంటి యూత్ అంటే మైనర్స్ కదా వాళ్ళు మైనర్స్ అంటే ఫిఫ్టీన్ బిలో ఉన్న వాళ్ళు కూడా తాగుతున్నారు మీరు చూసే ఉంటారు వాళ్ళకేం చెప్తారు మరి వాళ్ళకి నేను చెప్పాల్సిన సజెషన్ ఏంటంటే మీరు ఆ ఏజ్కి తీసుకోకూడదు వాళ్ళు మనం చెప్పినా వాళ్ళు మానరు అరే మనం ఇట్లా నీతి చెప్తాం అరే చిన్నపిల్ల నువ్వేంది నాకు చెప్పేది అంటారు మన మంచి మాట చెప్పినా వాళ్ళు నెగిటివ్ తీసుకుంటారు చెడ్డగా చెప్పినా కూడా అరే చెడ్డగా చెప్పినా కూడా నాకు ఎందుకు చెప్పాడు అనుకుంటారు సో నేను ఎవరికి సజెషన్ చే అంత స్టేజ్లో నేను లేను నేను అంత గొప్ప మనిషిని కాదు నీ మైండ్ సెట్ ఏంటో నీకు తెలుసు ఈరోజు వాడు తాగి తాగిలినిపోయిన ఇబ్బందులు పడినా రేపంటూ ఒక రోజు వచ్చిన తర్వాత ఖచ్చితంగా బాధపడతాడు ఆ రోజు నేను ఎందుకు స్టార్ట్ చేశాను అని కొందరు మనుషులని చూసాను నేను ఏంటంటే వాళ్ళు చనిపోయాక అంటే బాగానే ఉంటున్నారు డే అండ్ నైట్ బాగానే ఉంటున్నారు వాళ్ళు సడన్ గా శివం అయ్యేనాక అప్పుడు తెలుస్తుంది చనిపోయినారు అని అవునండి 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 చనిపోయేదాకా తెలియదు అని అంటారు ఏదైనా అంతే కదండి దూకేంతవరకు తెలియదు లోతు సో తెలుసుకోవాలి ముందే తెలుసుకుని దాన్ని బట్టి మనకున్న నాకు తెలిసైతే ఊరి ఊరికే తీసుకోవడం కరెక్ట్ కాదు నేను ఊరికూరికే నేను తీసుకోవట్లేదు కదా కంటెంట్ జనాలు నువ్వించడం కోసం ఇలా చేస్తున్నాను తప్పితే కానీ నాకే నేను ఏదో సంతోషం కోసం నాకేదో బాధలుండో నేనేం చేయట్లేదు ఓకే నిజంగానే మీ చూస్తే తాగనోలా కూడా ఫీ అయి నాకున్న బిగ్గెస్ట్ బెస్ట్ పాయింట్ ఏంటంటే నాకు ఒక్క నెగిటివ్ లేదు మీరు కావాలంటే మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత అసలు నిజంగా ఉండదు ఉండదు అసలు నేను చూసాను ఎందుకంటే నేను చేసే కంటెంట్ లో నేను తాగేది అయ్యో బాటిల్ ఎత్తేస్తున్నాడు అనే కాన్సెప్ట్ కన్నా ఫస్ట్ ఈ సాంగ్ ని ఎలా పట్టుకుని వచ్చాడు ఈ సీన్ ఎలా పట్టుకొని వచ్చారు దీన్ని ఎలా మిక్స్ కొట్టాడు అనే థాట్లో జనాలు నిలిపి నన్ను అప్రిషియేట్ చేస్తారు కానీ అరే ఇటు తాగుడిపోతాడు రా ఇటు తాగుతాడు రా ఎందుకు అలా వాళ్ళు పడ్డాడు అని మట్టుకు అసలు ఆలోచించరు నాకున్న ప్లస్ అది అందుకే నాకు నెగిటివ్ కామెంట్ రావు నేను దాన్ని పట్టుకొని ఉద్దేశించి నేను కంటెంట్ కొడతాను డిఫరెంట్ డిఫరెంట్గా నేను కొట్టను మీకు రిక్వెస్ట్లో వచ్చే మెసేజెస్ అంటే ఎలాంటివి ఎంతమంది ఎలాంటి మెసేజెస్ పెడుతుంటారు మామూలుగా ఏ అబ్బాయికైనా ఎవరికైనా సంథింగ్ అమ్మాయిలకైనా మీరంటే నా క్రష్ అన్న మీరంటే నాకు ఇష్టం సంథింగ్ ఒక అమ్మాయికి మీరు బాగున్నారు బాగున్నారలు పెడతారు కానీ నాకు చాలా డిఫరెంట్ అన్న మాది వరంగల్ అన్న నాటుకోడి తెచ్చా తా అన్న రాన్న నాది కర్నూలు అన్నా నీకోసం ఫుల్ తెప్పిస్తాను నీకు నచ్చిన బ్రాండ్ తెస్తారన్నా తాగుదాం నా ఒక్కసారి సిట్టింగ్ అయినా మాతో ఒకే ఒక్కసారి అన్న మాది బెంగళూరు అన్నా తాగుదాం రాన్న నేను చూసుకుంటానన్నా మొత్తం అరేంజ్ అన్న నాకు ఇలా వస్తాయి మెసేజ్ కొందరు ఎవరైనా డిప్రెషన్లో ఉండి చూసిన వాళ్ళు కూడా రియలైజ్ అవుతారు అలాంటి మెసేజెస్ ఏమన్నా వచ్చినాయా నాకు ఒక మెసేజ్ వచ్చిందండి అది నాకు ఎప్పటికీ నేను మర్చిపోవాలి నేను స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు వచ్చింది మెసేజ్ అది అది ఏ వీడియోకో గుర్తులేదు కానీ బట్ ఒక అబ్బాయి ఏదో ఇబ్బందులు పడుతూ లవ్ ఫెయిూర్ ఉండి సూసైడ్ చేసుకున్నంత స్టేజ్లో ఉన్న టైంలో అబ్బాయి ఇట్లా స్క్రోల్ చేస్తూ నా వీడియో వచ్చిందంట వచ్చి చూసుకొని నవ్వుకున్నాడంట ఆ నవ్వుకున్న టైంలో ఆ బాధలని ఒక్క క్షణం మర్చిపోయాడంట నా చూస్తూ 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 ఉన్న బాధలన్నీ మర్చిపోయాడన్నా అలా నీ వీడియోలో నేను మునిగిపోయాను నాకు ఆ బాధే మర్చిపోయాను నేను థ్యాంక్ యూ అన్న మెసేజ్ చేశాడు అప్పుడు నాకు చాలా పూస్ట్ వచ్చింది నాకు ఇంకా కొట్టాలిరా ఇంకా నవ్వించాలి అని చెప్పి అనిపించింది అన్నమాట అదే నాకు బిగ్గెస్ట్ మంచి కాంప్లిమెంట్ నాకు ఓకే మరి ఈ మ్యాన్షన్ హౌస్ కి ఏమైనా లవ్ స్టోరీలు ఉన్నాయా మనకు ఆ జోనే లేదు ఆ జోనే లేదు ఆ జోన్ కూడా వెళ్ళాం ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి ఎప్పుడు లే లేదు ఫస్ట్ నుంచి మామూలుగా ఉన్న ఒక అమ్మాయి కనపడింది అయ్యో బాగుంది అనుకుంటాం అయ్యో బాగుంది అంతవరకే కానీ వాళ్ళ జోలికి అసలు వెళ్ళాం ముందు కన్నా ముందు కన్నా నాకు తెలిసి ముందు కన్నా అమ్మాయిలు డేంజర్ ఇది కిక్కిచ్చి పడేస్తాయి వాళ్ళు కిక్కి కూడా పడేస్తారు మోస్ట్ డేంజరస్ వాళ్ళ జోలికి మేము వెళ్ళాం అడిక్ట్ అయితే ఆల్కహాల్కే అడిక్ట్ అవ్వాలి కానీ అమ్మాయిలకు మాత్రం అడిక్ట్ అవ్వద్దు అంటారు అమ్మో అసలు ఎందుకంటే మా చుట్టుపక్కల మా ఫ్రెండ్స్ చూస్తున్నాం కదా బాధపడి ఏడ్చుకుంటా లేనిపోయిన స్ట్రగుల్స్ ఉంటారు ఎందుకంటే మనకి ఓకే మొత్తానికైతే మీరు అన్నట్టుగా ఏ మూల్లో ఉన్నా కూడా ఒక వైబ్ ఇచ్చేది ఆల్కహాల్ ఆల్కహాల్ అంతేకాండి సంతోషం వచ్చినా తాగుతారు మీకు తెలియదు బాధ వచ్చినా తాగుతారు ఇటువంటి ఉన్నా తాగడం మటుకు పక్కా మీరు బయట ఫ్రెండ్స్ తో సిట్టింగ్ వేసినప్పుడు కూడా మీరు తాగేది నేను ఎవరితో సిట్టింగ్ లేదు ఓన్లీ మందు ఈ వీడియోల కోసమే తాగుతాను అవుతాను బయట సిట్టింగ్ లిగిటింగ్ అంత ఏం లేదు అసలు ఆ జోన్కి వెళ్ళాను నేను ఓన్లీ వీడియోల కోసమే తాగుతాను వీడియోల కోసం అలా ఉంటారు కానీ మీద నేను ట్వంటీ ఫోర్ బై సెవెన్ వైబ్స్ లో ఉంటాను ఎప్పుడు సాంగ్స్ పెట్టుకుని ఇంటానే ఉంటాను ఈ సాంగ్ అయితే ఎలా కొట్టగలుగుతాం పూర్తిగా ఈ సాంగ్ను ఖరాబ్ అంతే పెట్టుకున్న మైండ్ సెట్ ఒక్కొక్క సాంగ్ వింటూ ఏ సాంగ్కి చేస్తే ఏ సాంగ్ చేస్తే బాగుంటది ఏ సాంగ్ చేస్తే బాగుంటది అని ఓకే మీ సరౌండింగ్ సర్కిళ్లలో కానీ మీ లో కానీ వాళ్ళు చేసే కామెంట్స్ కానీ వాళ్ళు మాట్లాడే మాటలు కానీ ఎలాంటివి మా సరౌండింగ్స్ అంటే ఫస్ట్లో మా నాన్న ఎక్కడికన్నా వెళ్తే సంథింగ్ బయటికి అలా వెళ్ళినప్పుడు మీ ఓడి మీ ఓడింటిని అలా తాగుతున్నాడు అట్లా బాటిల్ బాటిల్ ఎత్తేస్తున్నాడు రాదాగుతున్నాడు అన్నప్పుడు మా నాన్న కొంచెం గిల్టీగా ఫీల్ అయ్యారు మళ్ళీ మా నాన్నకి ఫోన్ చేసి మా నాన్న అప్పుడు నాకు చెప్పాడు అనమాట నేను అదే చెప్పాను నాన్న నేనే వాడికి డబ్బులు పంపిస్తున్నాను వాడిని వదిలేసాం మా ఇంట్లో ఇంక మా మాట విన్నాడు వాడు అని చెప్పండి ఎవరైనా బయట కనపడినప్పుడు అని చెప్పాను సో ఆ మాట చెప్తే ఇంక ఎవరు ఏమనలేరు కదా సో ఒక్కడు స్టార్టింగ్లో నేను స్టార్టింగ్ వీడియోలు చేసేటప్పుడు బాగానే వెళ్ళే ఫస్ట్ వీడియో ఫిఫ్టీకే వెళ్ళింది ఫస్ట్ వీడియో మార్నింగ్ ఫిఫ్టీకే వెళ్ళింది అదే నేను స్టార్టింగ్ స్టేజ్లో ఒక వెయ్యి ఐదు వందలు వంద వీడియోస్ వ్యూస్ పోయి ఉంటే వాడు తాగుడు పోతాడు రా వాడికి అందరూ వాడు ఆడ వాడు రా రాటోళ్ళు ఇప్పుడు వాళ్ళ ఒక వన్ మిలియన్ టూ మిలియన్ హైయెస్ట్ వీడియో ఫోర్టీన్ మిలియన్ కూడా ఉంది సో అట్లా మిలియన్స్ వెళ్ళే కొద్దీ ఆ మామూడోడ వాడు బాబా చేస్తాడు వీడియోలు చాలా కంపారిజన్ ఉంటుంది ఎదుగుతుంటే ఒకలా మాట్లాడతారు ఎదకపోతే ఒక మాట్లాడతారు కంపల్సరీగా ఎప్పుడు క్వశ్చన్ మార్క్ అంటారు ఎప్పటికైనా ఇప్పుడు ఈ వీడియోలు చేస్తే ఇదేనా లైఫ్ అంటారు రేపు యూట్యూబ్ స్టార్ట్ చేస్తాను ఇదేనా లైఫ్ అంటారు రేపు సంథింగ్ బిజినెస్ స్టార్ట్ చేసిన ఇదేనా లైఫ్ పెళ్ళి చేసుకో పిల్లలు అలా అంటాను సొసైటీని అస్సలు పట్టించుకోకూడదు నీకు నచ్చింది నువ్వు చేసుకుంటూ గోవిత్ ఫ్లో నేను అనుకుంటే నీతే అదే ఓకే మీ లైఫ్లో అంటే మీరు అవ్వాలనుకున్నది ఏంటి మీరు అవుతున్నది ఏంటి ఎప్పటికైనా ఒక పెద్ద తగ్గు పోతూ అవుదామని నేను మీ ప్యాషన్ డాన్సర్ కదా డాన్సర్ అనుకున్నాను కానీ ఇది నాకు లైఫ్ ఇస్తుంది కదా సో డాన్సర్ అండి బట్ కాకపోతే ఏంటంటే నేను జనాల్లో నాకున్న టాలెంట్ని చూపించుకోవాలనుకుంటున్నాను దానికోసమే కదండి ఇప్పుడు ఇదంతా రిస్క్ చేసేది ఒక వీడియో చేసిన తర్వాత చాలా స్ట్రగుల్స్ ఉంటుంది నేనే ఎడిటింగ్ చేసుకుంటాను నేనే షూట్ చేసుకుంటా నేనే కాన్సెప్ట్ రెడీ చేసుకోవాలి వేరే వేరే ఎవరు ఉండరు నాకు నేను ఒక్కనే మీరు ఎవరికైనా ఆల్కహాల్ తాగాలంటే మెన్షన్ హౌజే అని సజెస్ట్ చేస్తారా మీరు సజెస్ట్ చేయండి అది వాళ్ళ వాళ్ళ ఇష్టం వాళ్ళ వాళ్ళ ఇష్టం ఎందుకంటే వాళ్ళ థాట్ వాళ్ళకున్న కెపాసిటీ ఇప్పటిదాకా ఎంటీ సీసాలు ఎన్ని ఉంటాయి మీ దగ్గర నాకు తెలిసి ఒక మూడు బస్తాలు ఉంటాయి మూడు బస్తాలు ఒక బస్తా రెండు బస్తాలు ఏమో పడేసాం లాస్ట్ టెన్ డేస్ బ్యాక్ ఎందుకంటే మళ్ళీ రూమ్లో అంత గలగల గలగల అంటే ఇబ్బంది కదా ఓకే మీ ఇంట్లో ఏమన్నారా మరి ఆల్కహాల్ తాగితే మీరు ఫస్ట్లో కొంచెం పోర్ట్ వేసేవాళ్ళు సో బట్ కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్ చేసినప్పుడు వీడియోలో మా నాన్న తిట్టేవారు కొంచెం కొంచెం మా ఫ్యామిలీ కొంచెం ఇవ్వగానే మా అన్న మా వాళ్ళందరూ ఇవ్వగానే వాళ్ళు ఉన్న ఫీల్డ్ అలాంటిది తాగాలేదు అని చెప్తే మళ్ళీ ఓకే అనగానే అప్పుడు స్టార్ట్ చేశాను కంటిన్యూస్ ఓకే మీ ఇన్స్పిరేషన్ ఎవరు నాకు అలా ఇన్స్పిరేషన్ అలాంటి ఏం థాట్ ఏం లేదు నాకు ఏంటంటే టాలెంట్ చూపించాలి జనాలకి సంథింగ్ ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉంటుంది ఆ టాలెంట్ చూపించాలనేదే నా తపన అందుకోసమే నాకున్న థాటే నన్ను కొత్తగా ఉంది కాబట్టి తీసుకెళ్ళిపోయింది జనాలకి ఇన్స్పిరేషన్ అంటూ ఏం లేదు ఓకే ఇన్స్పిరేషన్ అదే అదే లైఫ్ ఇస్తుంది ఇప్పుడు నాకు తెలిసి డ్రింకర్స్లో కూడా ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ ఉంటారు ఇన్ఫ్లుయెన్సర్ నాకు తెలిసి తెలుగులో టాప్ టెన్ వాళ్ళు కూడా ఉన్నారు కానీ ప్రతి ఒక్కరికి ఓన్ వాయిస్ ప్రతి ఒక్కరు చేసే ప్రతి ఒక్కరు ఫోర్ హండ్రెడ్కి వన్ పాయింట్ టూ మిలియన్ త్రీ మిలియన్ టూ మిలియన్ వాళ్ళు కూడా ఉన్నారు ఇట్లా ఆల్కహాల్ కానీ సంథింగ్ డిఫరెంట్గా చేసే కంటెంట్ వాళ్ళు బట్ కానీ నాది చాలా డిఫరెంట్ వాళ్ళు ప్రతి ఒక్కరిది ఓన్ వాయిస్ మనది వేరే ఒక మిక్స్ ఎంటర్టైన్మెంట్ చెప్పాలంటే మీ వీడియోస్ మీరు చూసుకుంటూ ఉంటారా అంటే లైక్ ఎలా అంటే మీ ఫ్రెండ్స్ లో ఉన్నప్పుడు కూడా మీ వీడియోస్ ఓపెన్ చేసి అవుతూ ఉంటారా మీ పక్కన కూర్చొని మా ఫ్రెండ్స్ షేర్ చేస్తే వాళ్ళు నాకు చెప్పేవాళ్ళు అప్పుడు నాకు కొంచెం హ్యాపీగా అనిపించారు తిరిగి తిరిగి మా దగ్గరకు వస్తున్నాయి మా మీ వీడియోస్ బెంగళూరులో అక్కడే ఉంటారు కదా బెంగళూరు చెన్నైలో వాళ్ళు స్లాంగ్ వాళ్ళు కర్ణాటక వాళ్ళు కూడా చూసి నవ్వుకుంటారు అంటారు అంటే అర్థం కాకపోయినా కూడా ఫన్ మూమెంట్ తీసుకెళ్ళి అది చూసి నవ్వుకొని మా తెలుగు వాళ్ళకి షేర్ చేస్తాం మన వాళ్ళకి అది నాకు చెప్పేవాళ్ళు అది నాకు నా వీడియోలు చూసి నేను చూస్తే నాకు నవ్వు రాదు మన వీడియోలు మందులు అంటే చిలిపి అంటే ఒకటి చేసాం సుబ్బులు అని చెడు అంటే భయం సంథింగ్ అది కొంచెం ఎయిటీన్ ప్లస్ అది కొంచెం నేను ఆ వీడియో చీకపోతే బాగుండేమో అనిపిస్తుంది ఈ వీడియో అది చెడుగుడు అంటే భయం నాకు గుడుగుడు అంటే భయం నాకు ఒక వీడియో చేశాను బాగానే పోయింది ఫోర్ పాయింట్ ఎయిట్ మిలియన్ పోయింది కొంచెం ఎయిటీన్ ప్లస్ అది ఓకే అది ఒకటి చేశాను అది పార్ట్ వన్ పార్ట్ టూ చేశాను బట్ కానీ చాలా బాగా వెళ్ళింది కొంచెం ఎయిటీన్ కదా కొంచెం మనకు ఏమన్నా మర్చబడుతుంది ఏమో భయం ఓకే లైఫ్లో లైఫ్లో ఏమన్నా మర్చిపోయినట్టు మొత్తం గతం కదా మొత్తానికైతే అయితే అవి ఆడ గుర్తుకుంటే మనం పొద్దున్న లేచినామా తాగినామా పడుకున్నామా స్నానం చేసినామా అలా వీడియో కొట్టినామా తిన్నామా పడుకున్నామా ఓకే మరి ఇన్కమ్ సోర్స్ అదే చెప్పాను కదా ప్లంబర్కి వెళ్తాను గర్ల్స్ హాస్టల్కి వేరే ముప్పై గర్ల్స్ హాస్టల్ పోతాను ఆడ ఆడ ఉన్న అమ్మాయి నాకు సజెషన్ చేస్తే ఇట్లా మ్యాన్షన్ హౌస్ తీసుకోవడం ఆడ అమ్మాయి తాగుతుంటే ఏంది ఇది అని అడిగితే ఇట్లా ఇట్లా ఇలా అనేది ఇది మ్యాన్షన్ హౌస్ బాగుంటుంది తాగని అంటే అట్లా ఇంకా ఏదైనా చేద్దాం కదా జీవితంలో ఒక ఆడపిల్ల చెప్పింది కదా స్టార్ట్ చేస్తే ఒక ఆడపిల్ల సజెస్ట్ చేసింది అయితే మీకు ప్లంబర్ డాన్సర్ అంటున్నారు అంటున్నారు అవునండి మంచి డబ్బులు ప్లంబర్గా వెళ్తాయి అది బయట వేరే వేరే చోట్ల హైదరాబాద్ లో అయితే మంచి డిమాండ్ మీకు ప్రపోజల్స్ ఏమైనా వస్తుంటాయా తవుడు ఎవరు వస్తారు ఎవరు రారు మమ్మల్ని చూస్తే సో భయపడము వాడు తాగుతాడు ఏమంటాడు అని భయం వేస్తుంది మాకు అది రాందే మంచిది ఒకవేళ పెళ్లి అది ఆ టైం అండి రాసి పెట్టుంటే బేస్డ్ ఉంటే కానీ కష్టం కదా పెళ్లి చేసుకోవడం ఇంకా అది ఏమో దేవుడు రాసిన రాత ఎందుకలా కష్టం అనుకుంటారు అంటే మొత్తం తాగుడికి వెళ్తాదేమో కదా అప్పుడు రావడం వల్ల ఇంకా ఎక్కువ ఇచ్చేస్ అయితే చెప్పలేము కదా డెస్టిని తీసుకెళ్లిపోతే మందుబిడలు చేస్తాను నేను సంథింగ్ డాన్స్ నేర్చుకుని అలా ఫీల్డ్కి వెళ్ళి ఇలా మళ్ళీ ఇంకొక స్టెప్కి వెళ్తాను అనుకోలేదు తలరాత ఇప్పుడు మారుతా తెలియదు ఓకే మీరు డాన్సర్గా పెద్ద పెద్ద ఆర్టిస్ట్లకే చేశారు వర్క్ అలాంటప్పుడు మరి మీరు ఈ వే చూజ్ చేసుకున్నారు కదా దానిలో గట్టినవ్వక గట్టినవ్వకే అండి బాగా కష్టపడ్డాను ముందు బాగా కష్టపడ్డాను ఈ ఫీల్డ్లో నాకు ఫోర్ ఇయర్స్ దాకా నేర్చుకున్నాను సంథింగ్ ఒక హీరోస్కి నేర్పించాను ఎయిట్ మంత్స్ దాకా అక్కడి నుంచి మూమెంట్ ఏం నాకు ముందుకు తీసుకెళ్ళి పుష్ కొట్టలే ఫైవ్ ఇయర్స్ ఫైవ్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోతుంది ఇదే నా జీవితం అని చెప్పి ఆలోచించుకొని కొంచెం అట్లా అట్లా వచ్చిన తోటే ఈ మ్యాన్స్ మోస్ కానీ చాలా మందికి అంత మంచి ప్లాట్ఫామ్ దొరకదు కదా పెద్ద హీరోలకి వాళ్ళకి కొరియోగ్రాఫ్ చేసే అంత దొరకదు కదా అవును అలాంటప్పుడు మీరు దాని నుంచి ఎలా ఎగ్జిట్ అయ్యారు నాకు దొరికిందే అండి నిజం మీరు చెప్పిన పాయింట్ ఏమో కరెక్ట్ కాబట్టి దొరికింది కానీ దాంట్లో నాకు లక్ లేదు లక్ లేదు లక్ లేదు కొందరు కొందరు ఇన్ఫ్లుయెన్సర్లు ఉన్నారు కొందరు రివ్యూస్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటారు కదా వాళ్ళకి లక్ చాలా పుష్ చేసి ఎక్కడికో ది ఫ్రేమ్ తీసుకెళ్తుంది వీళ్ళందరికీ మీరు ఎంతసేపు ఎంత ఫేమ్ పర్సన్స్ ఎంత పెద్ద పర్సన్స్ తో చేసినా కూడా మీకంటే ఒక ఐడెంటిటీ లేదు ఇన్స్టాలో ఏదైనా వీడియో కానీ ఏదైనా పోస్ట్ చేసినా కూడా నేను వాళ్ళ వాళ్ళ తో ఎవరితో డాన్స్ వేసిన వీడియో పెడితే గానీ అది ఇన్స్టా వల్లే కదా అవును సో అందుకని ఈ ప్లాట్ఫామ్ ఇప్పుడున్న జనరేషన్లో ఇన్స్టా యూట్యూబ్ అనేది చాలా ప్లస్ నువ్వు వేరే ఫీల్డ్కి వెళ్ళాలన్నా సినీ ఫీల్డ్ వెళ్ళాలన్నా నువ్వు యూట్యూబ్ లో ముందుకు వెళ్ళాలన్నా కూడా ఈ ప్లాట్ఫామ్ చాలా బెస్ట్ సినీ ఫీల్డ్ వాళ్ళకి అది ఎంచుకుంటే మార్గాన్ని బట్టి కూడా మళ్ళీ ఇప్పుడు ఈ మధ్య ప్రమోషన్స్ వస్తున్నాయి కొన్ని ఫేక్ ఉంటున్నాయి కొన్ని నార్మల్ ఉంటున్నాయి మరి మీరు ఎలాంటి ప్రమోషన్స్ చేస్తున్నారు ట్రేడింగ్లో అయితే నేను చేయలేదు ట్రేడింగ్ చేయను కానీ మిగతా సంథింగ్ ఏదైనా ఉన్నట్టి నేను చేస్తాను ఓకే మీకు వచ్చిన కమెంట్స్లలో ఇప్పటిదాకా నెగెటివ్ రాలేదు అంటున్నారు ఇప్పటిదాకా అవును రాలేదు రాలేదండి రాలేదు రాలేదు చెక్ చేసుకోండి మీరు నేను ఎలాగో ఒక హాఫ్ అవర్ వెయిట్ చేస్తాను వైన్ షాప్ యాక్చువల్లీ ఇంకా తాగల టైం అయింది వెయిట్ చేస్తాను మీకోసం చూసుకోండి ఓకే ఛాలెంజ్ చేస్తున్నారు అయితే పెట్టిపిస్తాను నేనే కామెంట్స్ మీరు కాదు చూపించండి ఇప్పుడు కావాలంటే పెట్టి పెట్టిపించిన టైమింగ్ తెలిసిపోద్ది కదా ఓకే ఇప్పుడు ఇప్పుడు కాలంలో లవ్ చాలా ఇది ఉంది అంటే టైం పాస్ లవ్ అయిపోయింది ఇప్పుడు కాలం అవునండి అవును సో మీ ఒపీనియన్ ఏంటి లవ్ మీద ఆ లవ్ వద్దు మనకి ఏమన్నా మందు మందు ఒపీనియన్ ఇప్పుడున్న జనరేషన్ అంటే ఆ టాపిక్ అసలు నేను ఆ జోన్కి వెళ్ళను ఆ లవ్ అనేది ఒక ఫేక్ ఆ జోనే మనకు వద్దనుకున్నాను దాన్ని పట్టించుకోను మీరు ఇంత అంటే గట్టిగా మాట్లాడుతున్నారంటే మీకు ఒక బ్రేకప్ ఉంది నాకు ఏ బ్రేకప్ లేదు చెప్తలేరు మీ క్లాస్మేట్స్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి బంగారంగా బంగారంగా చేయండి ఎవరన్నా కామెంట్ చేయండి మనకు ఆ జోనే లేదు మీ లైఫ్ లో పెయిన్ఫుల్ మూమెంట్ ఏమైనా ఉందా నా లైఫ్ లో పెయిన్ఫుల్ ఇప్పటికి కూడా నేను ఫీల్ అయ్యేది ఏంటంటే నేను ఇంకా ఏం చేయలేకపోతున్నాను నేను ఏం చేయలేకపోతున్నాను అనేది నాకు ఎప్పుడు ప్రతిక్షణం నాకు అదే ఇప్పుడు కూడా నాకు అదే ఉంటుంది ఏం చేయలేకపోతున్నాను ఏం చేయలేకపోతున్నాను ఏదైనా సాధించాలి మా నాన్నకు పేరు నా కోసం కాదండి ఇదంతా మా నాన్న కోసమే ఇప్పటికైనా మా నాన్న స్టిల్ లాస్ట్ వరకు వాడు నా కొడుకుని హ్యాపీగా ఫీల్ అయితే చాలు నాకు ఆ రోజే లాస్ట్ అయిన ఇబ్బంది లేదు నాకు మా నాన్న కోసం మా నాన్న బాగా నేను మంచి పేరు తీసుకురావాలనేది నా కోరిక అది మా ఇద్దరు తెలిసి మేము చెప్పుకోము డాడీ అంటే బాగా బయటికి చూపించలేని ప్రేమ లోపల ఉండేది ఎక్కువ అవును ఎక్స్ప్రెస్ చేయలేము కదా కొన్ని కొన్ని మీ స్ట్రగుల్ అయిన ఆ డ్యాన్స్ నేర్పించిన తర్వాత నేను పడ్డది ఎక్కువ వన్ అండ్ హాఫ్ ఇయర్ దాకా పడ్డాను ఇప్పుడు కూడా అదే పడుతున్నాను నేను ఏం ఏం చేయలేకపోతున్నాను అనేది అదే ఒక సరైన ప్లాట్ఫామ్ లేదు సరైన గుర్తింపు లేదు ఏం కొట్టాలి ఇప్పుడు సంథింగ్ రేపు నేను యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్నా కూడా ఇప్పుడు నేను మందు మీదే చేద్దాం అనుకున్నాను అనుకోండి నాకు ఒక టీం కావాలి వాళ్ళని నేను పోషించాలి సరిగ్గా ఫుడ్ పెట్టలేని స్టేజ్లో ఉన్నప్పుడు కూడా నేను వాళ్ళని టీం తీసుకోలేను కదా నేను ఒక టీం మెయింటైన్ చేయాలి ఇప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయాలన్నా కూడా నేను ఒక్కనే మందు విడుదల చేస్తే పోదు మినిమం పక్కన ఒక అమ్మాయి ఉండాలి అండి ఇది లేని పోదు అవును మొత్తం మందు తాగితే పోదు ఆ పక్కన ఒక అమ్మాయి ఉంటే కొంచెం చికెన్లో మసాలా లాగా వెళ్ళిపోద్ది ఇప్పుడు ఆడియన్స్ పల్స్ మనకు తెలిసిపోద్ది కదండి ఆడియన్స్ పల్స్ సో అట్లా అది మెయింటైన్ చేయాలన్నా కావాలి ఏం చేయలేకపోతున్నాండి మీరు అల్కహాల్ తీసుకుంటుంటారుగా మరి దాంట్లో స్టఫ్ ఏంటి స్టఫ్ ఏముందండి అది ఇదేమి లేదు ఊరగా ఏమన్నా నాకి పడుకోవడమే తిని అంతకుమించి స్టఫ్ ఏం ఉండదు ఓకే మరి తాగి తాయి ఎక్కడంటే అక్కడ పడిపోతూ ఉంటారా లేదంటే అంటే నైట్ టైంలో పడినా కూడా అంటే సరౌండింగ్ ఫేస్ చేస్తున్నా ఏమైనా ఉంటాయా మాకేం కొంపలేదండి మాకు ఇల్లు ఉంది ఇంట్లో తాగి ప్రశాంతంగా అలా ఊరికే తాగి పడిపో మా ఇంట్లో చుట్టుపక్కల ఇల్లు అన్న దోమలు ఉంటాయి కదా ఆ దోమలు కూడా మత్తుగా పడుకోవడానికి ఆల్ అవుట్లో ముందేసి మ్యాన్షన్ హౌస్ వేసి అలా పెడతాం అనమాట ఆ అవుట్లో మ్యాన్షన్ హౌస్ ఓకే అంటే అవి దానిని చంపరు కానీ చంప చచ్చిపోయి అయింది ఆ నేను తిరుగుతాయి తిరిగి ప్రశాంతంగా పడుకుంటాయి ఇంత ఆల్కహాల్కి అడిక్ట్ అయ్యారు ఇందాక కూడా ఒక అమ్మాయి సజెస్ట్ చేసింది అన్నారు అమ్మాయి మన తాయి కొట్టేళ్ళిపోయిందా మిమ్మల్ని అయ్యో చీచి చీచి అట్లేం లేదు అమ్మాయి కొట్టెళ్ళిపోతే ఎందుకు అంత సహించుకున్న అట్ల లేదు ఆ జోన్ మనం వద్దనుకున్నా డైలీ మార్నింగ్ షెడ్యూల్ ఏంటి మీకు ఇంకా డైలీ మార్నింగ్ షెడ్యూల్ ఏముంది లేస్తానే వైన్స్కి వెళ్ళిపోతాం వితౌట్ బ్రష్ మొహాలు గడిగేది పళ్ళు గిల్లి గడిగేది మన బ్యాచ్ కాదు చూసావు కర్రీలు లేచినామా వైన్ షాప్ కాదు అట్లా కూర్చుంటే అట్లా పొద్దున అన్నంత బిడ్డ మాదిరి ఎప్పుడెప్పుడు తెరుస్తారు ఎప్పుడెప్పుడు తెరుస్తారు అని ఒకసారి అర్ధ గంట గంట ముందు కూడా పోతా తెరుస్తాను పరిగెత్త పరిగెత్తపోయి పోయి ఇంకా మందు తెచ్చుకోవడం తాగడం పడుకోవడం మనం మళ్ళీ మధ్యాహ్నం లేస్తానే ఆ మందులే కూడా ఎవరు నీళ్ళు నీళ్ళు తాగుతారు మనం మందు తాగుతాం మళ్ళీ లేస్తాను ఇంకా అట్లా తూగుతూ తూగుతూ లేసి ఒక రీల్ ఏదైనా ఇష్టం ఉంటే రీల్ కొడతా ఆ రీల్ కూడా ముందే కదా మళ్ళీ తాగేసి ఆమెను పడుకొని అప్లోడ్ చేస్తా ఒకసారి మర్చిపోయిన రోజులు కూడా ఉన్నాయి వాళ్ళు మర్చిపోయి ఐదు రోజులు ఆరు రోజులు కూడా అప్లోడ్ చేసిన రోజులు ఉన్నాయి అట్లా అది నా షెడ్యూల్ ఓకే తాగినప్పుడు మీరు ఏం చేస్తారో మీకు గుర్తుంటుందా ఎందుకు గుర్తుకుంటుందండి అంటే కొందరు మర్చిపోతుంటారుగా వాళ్ళంతా పిల్లలు మనం లెజెండ్స్ కదండి మనకు ఎందుకు గుర్తు మరి మార్నింగ్ మార్నింగే బ్రష్ చేయకుండా వెళ్ళి వైన్స్ దగ్గర నించొని వెయిట్ చేయడం ఎందుకు నైట్ తెచ్చేసుకోవచ్చు ఆల్కహాల్ పాయింట్ ఏది బట్ కాకపోతే నైట్ తెచ్చుకుంటే మన ప్రాణం ఎలా అవుతుంది దాన్ని చూసాం ఉల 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 అంటది ఎప్పుడెప్పుడు తాగుదాం ఎప్పుడెప్పుడు తెరిచామో తాగుదాం పడిపోదాం అందుకని ఉంటే మనం బతికి ఉందండి ఆల్కహాల్ అయితే స్టాక్ పెట్టుకోవద్దు అంటారు స్టాక్ పెట్టుకోవద్దు స్టాక్ పెట్టుకుంటే ఆ స్టాక్ ఏడు ఉంటుంది ఎక్కడైనా ట్రావెల్ చేయాలని అంటే ఎలా చేస్తారా అంటే మీరు అసలు తాగింది నేను ఉండలేను అని అంటున్నారుగా తాగేసి వెళ్తారా అలాంటి సిచ్యువేషన్ ఉంటాయి కాబట్టి నేను పోను నేను ఉండలేను కాబట్టి అసలు ఆ ఎందుకంటే తాకపోతే ఉండలేము తాగిపోతే బయట ఓకే నాకున్న ఒక క్వశ్చన్ ఏంటంటే మీకు మంచి ప్లాట్ఫామ్ ఉండే ఫస్ట్లో ఒక కొరియోగ్రాఫర్గా పెద్ద పెద్ద ఆర్టిస్టులు హీరోలకే చేశారు అంటే అది ఈజీగా ఎవరికి దొరకదు అలాంటప్పుడు మీకంటూ ఒక ఫేస్ అనే దానికన్నా మీకంటూ ఒక జోన్ అనేది అంటే ఈ రోజుల్లో ఏమైందంటే పైసా ఉంటేనే వాల్యూ పైసా ఉంటేనే మనిషి అవునా కదా పొజిషన్ కన్నా ఎక్కువ ఉంది మరి మీరేం చెప్తారు దీనికి నేను పైసా కాదు పొజిషన్ నేను నాకు ఆ థాట్ ఉంది ప్రతి ఒక్కరికి పైసా పైసానే ఉంటుంది నాకు అది కాదు నాకేంది లాస్ట్ పాయింట్ ఏంటంటే మా నాన్న నేను హ్యాపీ హ్యాపీగా ఉంచాలి డబ్బు డజన్ మ్యాటర్ అండి తిని పది నిమిషాలు పక్క పోతే అయిపోతుంది అదేముంది డబ్బు మ్యాటర్ కాదు మా నాన్న నేను హ్యాపీగా ఉంచడం అనేది నాకు ముఖ్యం మా నాన్న కోరిక ఎప్పటికైనా మా ఓడు ఒక మంచి ప్లాట్ఫామ్లో నేను చూసుకోవాలనే అనే కోరిక మా నాన్నకు ఉంది ఆ కోరిక నేను త్వరలో నెరవేర్చాలని మనసారా కోరుకుంటున్నాను ఆ దేవుడు కూడా నేను దీవిస్తే ఇప్పుడు ఆయన దేవుడికి రుణపడి ఉంటాను నేను ఒక్కసారి మా నాన్న కోసం ఆ కోరిక నెరవేరిపోతే చాలు నాకు ఓకే టాలెంట్ ఇంపార్టెంటా లేదంటే మనకి ఈ రోజుల్లో ఉన్న ప్లాట్ఫామ్స్ ఇంపార్టెంటా అంటే ఎలాంటి ప్లాట్ఫామ్స్ అండి ఇప్పుడు ఆల్రెడీ మీరు ప్లాట్ఫామ్స్లో ఉన్నారు కానీ అవి కాదు నా లైఫ్ అని అంటున్నారు అంటే మీ లైఫ్ ఏంటి ఇంకా ఆ టాలెంట్ ఆ ప్లాట్ఫామ్ అనేది నా టాలెంట్ని ఆ ప్లాట్ఫామ్ లో ఆ చూపించుకొని ఏదో ఒకరు చూడరా ఆ టాలెంట్ని గుర్తించరా అనేది నా అభిప్రాయం నాలో ఉన్న టాలెంట్ని ఆ ప్లాట్ఫామ్లో చూపించుకుంటున్నాను మనం టాలెంట్ చూపించుకోవాలంటే ఉన్న ప్లాట్ఫామ్లో ఇవే కదండి ఇన్స్టా యూట్యూబ్ టిక్ టాక్ లేదు కదా ఇప్పుడు అది ఉన్న చేయలేండి అది వేరే విషయం దానిలో అంతా స్క్రాప్లు ఎక్కువ ఉంటారు అవును ఓకే ఇంస్టాగ్రామ్లో ఎవరన్నా ఫ్రెండ్స్ అయ్యారా రిక్వెస్ట్లో రిక్వెస్ట్ చేస్తుంటారా నేను ఫాలోయింగ్ కూడా నేను చాలా తక్కువ రిక్వెస్ట్ లేదు నేను పెద్దగా చూసుకున్న పని ఏంటంటే వీడియోస్ చేసుకున్నాం అప్లోడ్ చేసినామా ఎంత పోతుందో ఏంటి చూసుకున్నామా అంతవరకు కానీ తాగేసి పడుకున్నామా తాగేసి పడుకున్నాము ప్రశాంతంగా తాగిన తర్వాత కంపల్సరీగా తిన్నామా ఓకే నిజంగా తాగు తాగే వాళ్ళకి తాగుబోతులకి రెగ్యులర్ గా ఫుడ్ డైట్ అనేది లేకపోతే స్టెమినా ఉండదు కదా తాగడానికి అంతే కదండి మరి అది కంపల్సరీ ఫుడ్ ఈ షెడ్యూల్ అంతే ఇప్పుడు మనం గొర్రెని తెచ్చుకొని మేపుకుంటాము ఆ గొర్రెం తీసుకుని అయిపోయినప్పుడు దాని మేత కావాలి కదా దాని మేత మళ్ళీ తింటేనే కదా మళ్ళీ అది అడిగి మళ్ళీ మేసి వచ్చేది మేత ప్రతి గొర్రెకైనా మనిషికైనా మేత కావాలి అది తిన్నాకైనా తాగినాకైనా అంటే మీరు తిని తాగుతారా తాగి తింటారా రెండు తాగుతూ తింటాను తింటూ తాగుతాను ఓకే ఫైనల్గా కోసం మా ఫాలోవర్స్ కోసం అయితే ఒకటే క్వశ్చన్ అండి మిమ్మల్ని ఎల్లకాలం మిమ్మల్ని నవ్విస్తానే ఉంటాయి కొత్త కొత్త కంటెంట్లు తీసుకుని వచ్చి ఏమాత్రం మీరు డిసప్పాయింట్ అవ్వకుండా ఎప్పుడు మీరు నవ్వుకునేలాగా నేను వీడియోలు కొడతాను మనసారి హామీ ఇస్తున్నాను ఓకే థ్యాంక్ యూ సో మచ్ అండి అయ్యో అయ్యో తప్పకుండా మీకు టైం అవుతుంది అనుకుంటా అదే అదే అప్పటి నుంచి అయితే వెయిట్ చేస్తున్నాను ఓకే చూసారుగా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూతో మేము ముందుంటా సైనింగ్ ఆఫ్